ఎత్ర సుఖేన వర్తతే తతేవ స్థానం. అంటే నువ్వు ఎక్కడైతే సంతోషంగా జీవించగలుగుతావో అది నీ స్థానం. కానీ నీకు ఊర్లో ఇష్టం ఉండదు. ఊర్లో అమ్మా నాన్న ఉంటారు, అందరు ఉంటారు, పుట్టి పెరిగిన ఊరు, ఇక్కడ ఉండాలని నీకు ఇష్టం ఉంటుంది. కానీ నువ్వు ఎక్కడో పోయి సిటీలో ఏదో ఘనకార్యం ఉంది, పట్టణంలో నేనేమో చేస్తా అని పోయి ఉంటావు, ఆ ఇరుకు గదుల్లో ఉండగలుగుతావు. కానీ అక్కడికి పోయినాక నీకేమనిపిస్తుంది? బాధ కలుగుతుంది. అంటే నీకు సంతోషాన్ని ఇస్తలేదు అది. నువ్వు ఎందుకు వెళ్ళావు? సంపాదించుకుందామని వెళ్తే పర్వాలేదు, కానీ ఒకరిని చూసి పోటీతోటి నేను కూడా అక్కడ ఉండాలని వెళ్ళాను అని అనుకున్నావు అనుకోండి, అక్కడ నీకు సుఖం లేదు. మరి సుఖం లేని దగ్గర ఉండడం ఎందుకు? నీ స్థానం ఎక్కడిది? నువ్వు ఎక్కడనైతే సుఖంగా ఉండగలుగుతావో అదే నీకు సరైన స్థానం. నువ్వు ఎక్కడనైతే నివసించగలుగుతావో ఆనందంగా అదే నీకు సరైన స్థానం. అందుకే మనం ఎప్పుడు కూడా ఆలోచించుకొని చేయాలి. మనకి ఏ చోటైతే మనకు ఆనందం ఇస్తుందో, ఏ చోటైతే మనకింత డబ్బునిస్తుందో, ఏ చోటైతే నీకు సంతోషాన్ని ఇస్తుందో, ఏ చోటునైతే నువ్వు చక్కగా నివసించగలుగుతావో అది మాత్రమే నీకు సరైన స్థానం. వేరే చోటికి వెళ్తే ఉండజాలవు, ఉండలేవు, మళ్ళీ తిరిగి రావడం తప్ప.